ఆసిఫాబాద్ జిల్లాలో పులుల జాడ కోసం అధికారులు అడవి అంతా జల్లెడ పడుతున్నారు. కాగజ్నగర్ అడవుల్లో ఆరు పులులు కెమెరాకు చిక్కాయి. అందులో రెండు పులులు మృత్యువాత పడ్డాయి. దీంతో మిగతా నాలుగు పులుల కోసం అధికారులు మూడు రోజులుగా విపరీతంగా గాలిస్తున్నారు. యానిమల్ ట్రాకర్ బృందాలు అడవంతా జల్లెడ పడుతున్నాయి. అయితే ఒక పులి కెమెరాకు చిక్కింది. దీంతో ఇతర పులులను వెతికేందుకు సిబ్బంది ప్రయత్నాలు చేస్తున్నారు. పులుల మృతికి కారణమంటూ ఆరుగురిని అటవీశాఖ సిబ్బంది అదుపులోకి తీసుకోవడంతో కాగజ్నగర్ అటవీశాఖ కార్యాలయం వద్ద గిరిజనులు ఆందోళన బాటపట్టారు. పులి ఆవును చంపడంతో ఆ ఆవు కళేబరంపై గడ్డి మందు, ఫ్లోరైడ్ గుళికలు జల్లినట్లు అధికారులు గుర్తించారు. ఆ కళేబరాన్ని తిన్న రెండు పులులు మృత్యువాత పడినట్టు ప్రాథమికంగా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే వారిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు సిబ్బంది నిర్లక్ష్యంతోనే పులులు మృత్యువాత పడినట్లు ఆరోపణలు రావడంతో పలువురి సిబ్బందిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటారని తెలుస్తోంది. అటవీశాఖ అధికారులు తమ ఉద్యోగాలను కాపాడుకునేందుకు ఆదివాసీలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు.
మళ్ళీ వాళ్ళ పేర్లే ఉన్నారా వీళ్ళు ఉన్నారా?
మళ్ళీ బయట వచ్చి వాళ్ళ పేర్లు అడుగుతున్నారు. ఇప్పటికి మూడు సార్లు అవుతుంది. అసలు ఉన్నారో లేదో కూడా అర్థమైతలేదు.
ఈరోజు మా వాంకిడి మండల్ రేంగారేటు ఊరిలోని ఫారెస్ట్ అధికారులు వచ్చి చిన్న పిల్లలను ఎవరికి అమ్మ నాన్న అమ్మ నాన్నకు తెలియకుండా లేపుకొచ్చి ఇటు భయపెట్టి బెదిరించి ఒప్పించుకొని వాళ్ళను ఇట్లా చంపేసిండ్రని తీసుకురావడం జరిగింది. వాళ్ళను నిన్న కొట్టిండ్లు, ఇయ్య ఇవాళ కొట్టిండ్లు, అడవికి తీసుకుపోయి బట్టలు ఇప్పి ఇప్పేసి కొట్టి మొత్తం చేతులు మొత్తం ఉబ్బినాయి, కాళ్ళు మొత్తం ఉబ్బినాయని వాళ్ళు చెప్పిండ్రట. చిన్న పిల్లలు పిల్లగాళ్ళు పది పన్నెండు సంవత్సరాల వయసు వాళ్ళు, వాళ్ళు ఏం తప్పు చేసింది వాళ్ళకు కూడా అమ్మ నాన్న ఉంటారు. వాళ్ళని అడిగి తీసుకొచ్చి విచారణ చేయాలి. కానీ ఎవరికి తె తెలియకుండా తీసుకొచ్చి భయపెట్టి ఒప్పించుకున్నారు. ఇది దొంగల రాజ్యం కనబడుతుంది. ఇప్పుడు ఆదివాసీలకు న్యాయం జరగాలి. ఈ సీతక్క కూడా తొందరగా స్పందించాలి అని కోరుకుంటున్నాము.